రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులు పండించే పంట పొలాలకు మురుగు కాలువలు సక్రమంగా అభివృద్ధి చేసి రైతులు ఆదుకోవాలని కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కామన ప్రభాకర్రావు మాట్లాడుతూ దాదాపు 30 సంవత్సరాల క్రితం మరుగు డ్రైనేజీలను తవ్వారని, ప్రస్తుతం ఇప్పుడు సాగు చేస్తున్న పంట పొలాల్లో ఉన్న డ్రైనేజీలను తవ్వడం లేదని, ఇప్పుడు అయిన డ్రైనేజీలు తవ్వి రైతులకు మేలు చేయాలని కోరారు. రైతులు పండించే ధాన్యాన్ని ఆర్బీకే కేంద్రాల ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, ప్రభుత్వం ఇచ్చే టార్గెట్ అయిపోయిందని సాకు చూపి రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయడం లేదని, తక్షణమే టార్గెట్ ఎత్తివేసి రైతులు పండించిన ధాన్యం ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. తడిచిన ధాన్యం నిబంధనలు సడలించాలన్నారు. రైతు అన్నవాడు లేకపోతే దేశమే లేదు అని, రైతులను బతికించడం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు వంటెద్దు బాబీ, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేసరవాడి తెలుసుకోవటం జరుగుతుంది.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం. రైతు గిట్టుబాటు ధర, రైతు గిట్టుబాటు ధర, రైతు గిట్టుబాటు ధర, రైతు గిట్టుబాటు ధర, ధాన్యాన్ని, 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 ధాన్యాన్ని.
ప్రతినిధి వెంకటేశ్వర బాబీని మాట్లాడుతున్నాను. ఈరోజు రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు గారు ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టర్ని కలపడం జరిగింది వినతిపత్రం ఇవ్వడానికి రైతు సమస్యల మీద. ఇందాక ప్రభాకర్ గారు చాలా విషయాలు రైతుల గురించి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఈ డ్రైనేజీల మీద ఆక్రమణలు కూడా ఎక్కువ ఉన్నాయి. ముందు ఈ ప్రభుత్వం ఈ డ్రైనేజీలో ఉన్న ఆక్రమణలను తొలగించి వెంటనే వాటిని బాగు చేసి రేపు వర్షాకాలం వచ్చినప్పుడు నీరుకి ఇబ్బంది లేకుండా, ఆ నీరు వలన ఇళ్లలో కానీ ముంపు ప్రాంతాలు జరగకుండా చూడాలని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా రైతుకి బ్యాంకుల్లో ఒక 50 పైసలు చొప్పున, లక్షకి 50 పైసలు చొప్పున వడ్డీకి డబ్బులు ఇచ్చేవారు. తర్వాత ఆ రైతు ఆ రుణం కట్టేటప్పుడు ఒక 50 పైసలు తగ్గించి 25 పైసలు తీసుకునేవారు. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు రైతుకి రూపాయి 80 పైసలు వడ్డీ వేస్తున్నారు. రైతు పాస్బుక్ల మీద వడ్డీ, ఏంటి, బంగారం మీద ఇచ్చిన డబ్బుల మీద. దయచేసి ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రైతు రుణాలు బ్యాంకులో పాస్బుక్ల మీద ఇచ్చి రైతు రుణాలు కానీ, గోల్డ్ రుణాల మీద కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 25 పైసలు వడ్డీయే రైతులకు ఇచ్చి మన రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా నేను
జిల్లాలో దాదాపుగా 30 సంవత్సరాల కిందట వ్యవసాయం సంబంధించినటువంటి మురుగు డ్రైన్లు తవ్వడం జరిగింది. నేటి వరకు ఇప్పటి వరకు ఏ రైతు పొలం గట్టుల్లో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఈ మురుగు డ్రైన్లు ఏవి కూడా తవ్వటం లేదు. ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా రైతు పట్ల, రైతు మీద ఏ విధంగానూ కూడా ప్రేమ చూపించట్లేదు, అభిమానం చూపించట్లేదు. ఇప్పటికైనా ఈ జిల్లాలో ప్రతి సంవత్సరం వర్షాకాలంలో వేలాది ఎకరాలు మునిగిపోతున్నాయి ఈ డ్రైన్లు తవ్వకపోవడం వల్ల. అందుకోసం ఇప్పుడే ఈ కనీసం ఈ ఏప్రిల్ నెలాఖరికి ఈ జిల్లాలో ఉన్నటువంటి డ్రైన్లన్నీ కూడా తవ్వి రైతాంగానికి మేలు చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీ కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ డ్రైన్లు చూస్తుంటే కొన్ని చోట్ల కొన్ని తవ్వి, కొన్ని చోట్ల కొన్ని తవ్వకుండా గతంలో చేశారు. అలా కాకుండా యూనిఫారంగా మొత్తం జిల్లాలో ఉన్న అన్ని డ్రైన్లు ఒకేసారి తవ్వమని చెప్పేసి కిసాన్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతు పండించే ధాన్యం ఈవేళ ఆర్బీకేల ద్వారా కొంటున్నారు ప్రభుత్వం. అయితే ఆర్బీకేలో ఏం చేస్తున్నారంటే ఒక టార్గెట్ ఇస్తున్నారు. ఆ టార్గెట్ అయిపోయిందంటే మళ్ళీ కొంటలేదు. అంచేత పూర్తిగా టార్గెట్లు ఎత్తేసి రైతు పండించిన ధాన్యాన్ని అంతా కూడా ఆర్బీకేల ద్వారా ప్రభుత్వం మినిమం సపోర్ట్ ప్రైస్కి కొనాలని చెప్పేసి మేము కిసాన్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే తడిసిపోయిన ధాన్యం మొన్న అకాలంగా వర్షాలు వచ్చాయి. ఆ వర్షానికి తడిసిపోతే రైతు నానా ఇబ్బంది పడి అది ఏదో పొడి చేసి దాన్ని అమ్ముతుంటే దాన్ని కూడా తీసుకోవట్లేదు, తేమ ఉంది ఇది ఉందని చెప్పి. దీని మీద కూడా ఈవేళ కలెక్టర్ని మన డిఆర్ఓ గారిని కూడా కలవడం జరిగింది. కలిసి వారికి చెప్పడం జరిగింది. వెంటనే డిఎం సివిల్ సప్లైస్ని అలాగే ఈ స్టేట్ నుంచి కూడా మేము తీసుకోవాలండి, పర్మిషన్ తీసుకోవాలండి అని చెప్పన్నారు. అది తక్షణం చేయమని చెప్పి చెప్పాం. అది నా కాపీ కూడా ఏమన్నాను, నేను కూడా పట్టుకెళ్ళి స్టేటు ఈ కమిషనర్ని కూడా కలిసి, సివిల్ సప్లై కమిషన్ కూడా కలిసి దాని మీద ఒత్తిడి తెస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతు అన్నవాడే కానీ లేకపోతే దేశం లేదు, ఈ రాష్ట్రం లేదు. రైతును మాత్రం చంపేయకండి, రైతుకు సహకారం చేయమని చెప్పి కిసాన్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే కొంతమందికి తెలియకో వాళ్ళు దాదాపు ఒక 20% వరకు నూటికి ఉండిపోయారు. వాళ్ళు ఈ ధాన్యాన్ని పట్టుకెళ్ళి ఆర్బీకే పట్టుకెళ్తుంటే నీది ఈకేవైసీలో అవ్వలేదు, నీది నమోదు చేసుకోలేదు, నేను తీసుకోనని చెప్పేసి దాన్ని రిటర్న్ చేస్తున్నారు. దాన్ని కూడా మేము తక్షణం ఆ ఈకేవైసీ చేసే విధంగా చేయమని చెప్పేసి కిసాన్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కామన ప్రభాకర్ రావు, ఈవేళ ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైతుకు మేలు జరిగింది.
ఈవేళ ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రైతుకు మేలు జరగడం లేదు. రైతుని చాలా దుర్మార్గంగా చూస్తున్నారు. కార్పొరేట్ శక్తులకి విపరీతమైన ఫండ్స్ ఇస్తున్నారు, కార్పొరేట్ శక్తులకి విపరీతమైన లోన్స్ ఇస్తున్నారు, విపరీతమైన వాళ్ళకి ఏ కావాలంటే చేస్తున్నారు. రైతుకి మాత్రం ఎక్కడా చేయటం లేదు. దాన్ని తక్షణం రైతుని ఆదుకోమని, రైతుకు కావాల్సినటువంటి వాడికి కావాల్సిందల్లా ఒక డ్రైన్ తవ్వమని అడుగుతాడు, నీరిమ్మని అడుగుతాడు, ఎరువులు సకాలంలో సప్లై చేయమని అడుగుతాడు, నకిలీ విత్తనాలు సప్లై వద్దు మంచి విత్తనాలు సప్లై చేయమంటాడు, మంచి పురుగు మందులు సప్లై చేయమంటాడు. ఇవే చెప్తాడు తప్ప రైతుకి ఇంకా కావాల్సింది లేదు. రైతు 10 మందిని పెంచడానికి చూస్తాడు. అందుచేత దయచేసి రైతుని కాపాడండి, రైతుని రక్షించండి అని చెప్పి కిసాన్ కాంగ్రెస్ తరఫున.